రెండవ సామాన్య ఆదివారపు ధ్యానాంశమునకు మీ అందరికీ ఆహ్వానం. యోహాను శిష్యులు ఇద్దరు యేసు ప్రభువుతో నీవు ఎక్కడ ఉంటావు అనే ప్రశ్న వేయటం మనం చూస్తూ ఉన్నాం. మనం సాధారణంగా చెప్పే సమాధానం కాకుండా వచ్చి చూడుడు అని ప్రభువు వారికి సమాధానాన్నిస్తారు. తన జీవిత విధానాన్ని, తన వ్యక్తిత్వాన్ని అద్దం పట్టే తన నివాసానికి ఆయన ఆహ్వానించారు. మనం కూడా చాలాసార్లు ఇతరులను ఎవరు అని అడుగుతాం, లేదా ఇతరులు మనల్ని ఎవరు అని ప్రశ్నిస్తారు. దానికి సమాధానంగా మనం సమాజంలోని వివిధ కారణాలు, కోణాల దృష్ట్యా మన సమాధానం పేరు లేదా మన తల్లిదండ్రుల పేర్ల ప్రస్తావన చేస్తాం. మరికొన్ని సందర్భాల్లో ఫలానా గ్రామం నుండి, ఫలానా సామాజిక వర్గం నుండి, లేదా మనం పనిచేసేటటువంటి వృత్తి లేదా సంస్థ, శాఖ వీటి ప్రస్తావన చేస్తూ మన గుర్తింపును తెలియజేసే ప్రయత్నం చేస్తాం. కొన్ని సందర్భాల్లో మన యొక్క గుర్తింపు ఒక సంఖ్యతో కూడా సమంగా చూడబడుతుంది. గమనిస్తే ఖైదీగా ఉన్న లేదా వైద్యశాలలో మనం వైద్యుని కలవటం కోసం వేచి చూస్తూ ఉన్న మనకు ఒక సంఖ్య లేదా నెంబర్ ఇవ్వబడుతుంది. మనలను అక్కడ పేరుతో బదులు ఆ యొక్క సంఖ్యతో పిలుస్తారు. మనం ఒక సంఖ్యతో సమంగా అటువంటి సందర్భంలో గుర్తించబడతాం. మరికొన్ని సందర్భాల్లో మన యొక్క శరీర సౌష్ఠవం వల్ల, రంగు వల్ల, లేదా కొట్టొచ్చినట్లు కనిపించే హావభావాల వల్ల, వ్యక్తీకరణల వల్ల కూడా మనం గుర్తింపును పొందుతాం. మరికొన్ని సందర్భాల్లో మనం నైపుణ్యం వల్ల, కళల వల్ల గుర్తింపును పొందే సందర్భాలు ఉన్నాయి. ఇంకాస్త ఆలోచిస్తే మనకు కలిగినటువంటి అందమైన భవంతుల వల్ల, ఖరీదైనటువంటి వాహనాల వల్ల, సాధించినటువంటి విజయాలు, పథకాల వల్ల కూడా మనం సమాజంలో గుర్తింపు పొందే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా మన గుర్తింపుకి ఒక కారణమవుతాయి. మన పేరును వివిధ కోణాల్లో మార్పులు చేర్పులతో మనం మన గురించే వింటాం. వీటన్నింటి మధ్య అసలు నీవు ఎవరు? Who really are you? దురదృష్టవశాత్తు ఇప్పుడు చెప్పిన విన్న ఈ ఉదాహరణల వెనుక నిజంగా నీ యొక్క, నా యొక్క గుర్తింపు కనుమరుగైపోతుంది. మనలను ఇతరులు ఇలా పిలవాలి, అలా పిలవాలి అని ఆశించటం, లేదా ఇటువంటి స్థాయిలో అందరూ నన్ను గుర్తించాలి అని కోరుకోవటం, తాపత్రయపడటం, వివిధ రకాలైనటువంటి గుర్తింపుల కోసం శాయశక్తులా మనం ఎదిగే ప్రయత్నము చేయొచ్చు. ఇతరుల యొక్క గుర్తింపును ఆటంకం కలిగిస్తూ లేదా వినియోగించుకుంటూ కూడా క్రొత్త గుర్తింపుల కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం. క్లుప్తంగా వీటినంతా కూడా క్రోడీకరిస్తే నేడు సమాజంలో వ్యక్తులను వారి యొక్క స్థాయిని, హోదాను, పదవిని బట్టి పిలుస్తున్నాం, గుర్తిస్తున్నాం.
అదే వారు అని మనందరం కూడా అనుకుంటూ ఉన్నాం, తెలుసుకుంటూ ఉన్నాం, అపోహ పడుతున్నాం. ఒక టీచరును, ఒక గురువునో, ఒక కన్యాస్త్రీనో, ఒక మంత్రినో ఇలా చెప్పుకుంటూ మన సమాజంలో ఉన్న ప్రతి పదవిని ఒక గుర్తింపుగా మనం పొందుతున్నాం. తరచుగా ఇవి మన జీవితకాలం కూడా కొనసాగవచ్చు. ఇటువంటి గుర్తింపుకు నీవు లోనై పరిమితమయ్యావా? నీవు కేవలం ఇప్పుడు విన్నటువంటి గుర్తింపుల సమాహారం లేదా సమ్మేళనం మాత్రమే. జీవశాస్త్రం ప్రకారం గమనిస్తే మనం మిశ్రమమైనటువంటి క్రోమోజోముల కలయిక కూడా. నిజమైనటువంటి నిన్ను ఈరోజు తెలుసుకునేందుకు అన్ని రకాల ప్రశ్నలు వేసుకుందాం. బప్తిస్మ యోహాను కూడా నీవు ఎవరు అని అడిగినప్పుడు తానెవరో అవగాహన కలిగి ఉన్నాడు. అందుకే ఎడారిలో గొంతెత్తి పలికే వాణిని లేదా స్వరాన్ని అని, ప్రభునకు మార్గాన్ని ఏర్పరిచేటటువంటి సేవకుడనని తన గుర్తింపును తెలియపరుస్తున్నారు. యేసు ప్రభువుని ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని, ప్రజలందరి పాపాల కొరకు తనను తాను సమర్పించుకొనబడే గొర్రెపిల్ల అని గుర్తించినటువంటి వాడు. తనను తాను తెలుసుకోవటం, ప్రభుని తెలుసుకోవటం, ఈ రెండూ సాధించిన కారణం చేత ప్రభువు అతనిని పుట్టినటువంటి మనుషులందరిలో శ్రేష్ఠుడు అని కితాబు ఇవ్వటం మనం చూస్తాం. ఈ యొక్క రెండు విషయాలను ఈ యొక్క ఆదివారపు పఠనాల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా యొక్క గుర్తింపు నేను పిలువబడే పేరులోనో, వృత్తిలోనో, సామాజిక వర్గంలోనో, హోదాలోనో, ధనము, బలము, కీర్తి, ప్రతిష్ట వలనో కాదు అని గుర్తెరుగుదాం. మరింత లోతైన సమాధానం కోసం వెతుకుదాం. లౌకిక గుర్తింపులతో సమాధాన పడిపోతున్నందుకు చింతించుదాం. బలము, బలహీనత ఎరిగిన వాడిగా నేను చేసే పనులు సరైనవే అని సంజాయిషీలతో రోజులు దాటవేసేటటువంటి వ్యక్తిత్వాన్ని దుయ్యబడదాం. ఆత్మ విమర్శ చేసుకుందాం. నిజమైనటువంటి తత్వాన్ని ప్రభునకు సమర్పించే ప్రయత్నం నేడు మనందరం చేయాలి. మరియు ఇతరులలో యేసు ప్రభు యొక్క ఆనవాళ్లను కనుగొనే ప్రయత్నము చేయాలి. వచ్చి చూడమని ఆయన మనకు ఆహ్వానాన్నిస్తున్నారు. కలసి ప్రయాణం చేస్తే, కలసి ఉంటే మాత్రమే మనం ఎదుటి వ్యక్తిలోని మంచి చెడులను, బలం బలహీనతలను, దృక్పథాలను, ఆశయాలను, లక్ష్యాలను తెలుసుకుంటాం. దేవునితో అతి సన్నిహితంగా ఉండమని నేడు మనకు ప్రభు ఆహ్వానిస్తున్నారు. ప్రభుని తెలుసుకోవటంతో పాటు మనలను మనం తెలుసుకునేందుకు ఇది ఉపకరిస్తుంది. ఎన్నో విషయాల్లో ఎదగాలి అని, పరిణితి సాధించాలి అని అనుకుంటూ రోజు రోజు మనం ఆధ్యాత్మికంగా వెనుకబడిపోతూ ఉన్నాం, చతికిలబడిపోతూ ఉన్నాం. కనుక నేడు క్రీస్తు అనే అద్దంలో మనలను మనం చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఆయనతో ఉన్న శిష్యులు మరుసటి దినాన మెస్సయాను కనుగొన్నాం అని చెప్పిన మాదిరిగా మనం కూడా ప్రభువుని మన జీవితంలో కనుక్కుందాం. దేవుని దీవెనలు మీకు ఈ ప్రయాణంలో తోడుగా ఉండాలని ఆశిస్తున్నాను.